నేను విజయాన్ని చూసినప్పుడు, రాబోయే దానిని, మనం చేయబోయే పనులను చూసినప్పుడు, ఆర్థికంగా చూస్తే నాకు ఆర్థికంగా విజయం ఎలా కనిపిస్తుంది? చాలా మంది ఇది వింటారు, నాకు అలా అనిపించదు, అది సరైనదిగా అనిపించదు అని అంటారు. నాకు విజయం అంటే నెలకు సుమారు రెండు వేల డాలర్లు అంతే. నాకు ఎక్కువ అవసరం లేదు, నాకు ఎక్కువ కావాలనిపించదు. ఇంకా రెండు వేల డాలర్లు నా బిల్లులన్నింటినీ చక్కగా చూసుకుంటాయి. దీనితో పాటు అత్యవసర పరిస్థితులకు డబ్బు కూడా దాచుకోవచ్చు. ఇప్పుడు అదే నాలుగు వేల డాలర్లైతే నేను రాజులా జీవించగలను. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి విజయం వేర్వేరుగా ఉంటుంది. కొంతమందికి విజయం అంటే ఆర్థికంగా ఉండొచ్చు, అది నెలకు రెండు వందల డాలర్లైనా కావచ్చు. అంతే. అది వారి జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు మెట్టుమెట్టు పైకి వెళ్తూ పోతే ప్రజలు ఏమనుకుంటారు, వాళ్ళు ఎంత సంపాదించాలనుకుంటారు అనేది స్పష్టంగా అది ఇతరులకు పెరుగుతూనే ఉంటుంది. కానీ అది ఒక సంఖ్య మాత్రమే, దాన్ని ఎవ్వరూ మీకు చెప్పలేరు లేదా అది ఎంత అనేది ఎవ్వరూ నిర్ణయించలేరు. ఎవరైనా వస్తే నాకు ఐదు, పది లేదా పదిహేను నిమిషాలు మాట్లాడే అవకాశం ఉంటే వాళ్లకు విజయం ఎలా కనిపిస్తుందో నేను సుమారు చెప్పగలను. నేను ఎదుర్కొన్న అన్ని వైఫల్యాల ద్వారా, వాటిలో చాలా మార్టీ మరియు డాన్తో కలిసి ఎదుర్కొన్నాను. అందువల్ల నాకు విజయానికి అవసరమైన అంశాలు కూడా తెలుసు. నా స్వంత విజయాన్ని నేను చేస్తున్న పనిని గురించి ఆలోచించినప్పుడు, మళ్ళీ నిన్న లైన్లో మాట్లాడినప్పుడు నేను నా లక్ష్యాల గురించి ఆరు సంవత్సరాల క్రితం పెట్టుకున్న లక్ష్యాల్లో సుమారు ఎనభై ఐదు శాతం సాధించానని చెప్పాను. ఇది మిస్టర్ మోఫర్ వల్లే, ఆయన చేసిన పనులు, ఆయన మన ముందుంచిన అవకాశాల వల్లే సాధ్యమైంది. అయితే నేను ఎవరికైనా మాట్లాడినప్పుడు మిస్టర్ మోఫర్ వారి ముందుంచిన అవకాశాల వల్ల. ఇప్పుడు నేను సంఖ్యల విషయానికి వెళ్ళను. వెనకటి రోజుల్లో ఆ విషయం గురించి మాట్లాడవచ్చు. నేను ఎవరికైనా ఐదు లేదా పది నిమిషాలు మాట్లాడితే ఇది పూర్తిగా మనుషులను ప్రోత్సహించడానికే, వారి జీవితంలో విజయం ఎలా ఉంటుందో ఊహించడమే కాకుండా వారు ఒక సంవత్సరంలో ఏమి చేయగలరో కూడా చెప్పగలను. ఇప్పుడు నేను దానికి సంఖ్యను చెప్పను, ఎందుకంటే నేను అలా చేస్తే కొంతమంది కొంచెం భయపడిపోతారు. మరియు వారు మూడు సంవత్సరాల్లో ఏమి చేయగలరో కూడా నేను సంఖ్యను చెప్పగలను. అది నేను ఎవరికన్నా ఎక్కువ తెలివైన వాడినందుకే కాదు. నేను చాలాసార్లు విఫలమయ్యాను మరియు మిస్టర్ మోఫార్తో ఈ రంగంలోకి వచ్చినప్పుడు విజయాన్ని ఎలా చూడాలో, విజయవంతమైన వ్యాపారంలో ఉండే అంశాల గురించి చాలా నేర్చుకున్నాను. అదే మనందరికీ ఉండబోతుంది.
మీరు ఆ అంశాలన్నింటినీ చూసినప్పుడు, మరియు నేను నమ్ముతున్నది ఏమిటంటే, అవి వస్తున్నాయి. అవి అందరికీ అందుబాటులో ఉన్నాయి. మీ మనసులో ఎలాంటి సంఖ్య ఉన్నా మిస్టర్ మోఫార్ ముందుకు వచ్చి మిమ్మల్ని ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నారు. మనమందరం మానవత్వాన్ని ప్రోత్సహించాలనే విషయాన్ని మాట్లాడుకుంటాం. ఆయన నన్ను, మార్టీని, రాబిన్ను, ఇంకా చాలా మందిని ఎలా ప్రోత్సహించబోతున్నారు, అలాగే మిమ్మల్ని ప్రోత్సహించాలనుకుంటున్నారు. ఇప్పుడు ఆయన ఏం చేయాలనుకుంటున్నారో అదే అని నేను నమ్ముతున్నాను. ఆయన బయటకు వచ్చి ఆయన దగ్గర ఏమి ఉందో మనం నిజంగా చూసే అవకాశం వచ్చినప్పుడు అది అందరికీ సరదాగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడే నేను వచ్చి నిజంగా సంఖ్యల గురించి మాట్లాడగలను, నిజంగా ఆ మొదటి సంవత్సరం గురించి మాట్లాడగలను, మూడు సంవత్సరాల గురించి కూడా మాట్లాడగలను. అది ఊహాగానంగా ఉండదు, ఎందుకంటే మనం గతంలో నేర్చుకున్న విషయాల వల్ల. మార్టీ, డాన్, నేను గత పదిహేను సంవత్సరాల్లో అవును, అన్ని విషయాలు నేర్చుకోవడానికి మిస్టర్ మోఫర్కు అంత సమయం పడుతుంది. కానీ మీరు నిజంగా, నిజంగా ప్రత్యేకమైన స్థితిలో ఉన్నారు. మీరు మిస్టర్ మోఫర్ తర్వాత వచ్చారు. ఇది నిజంగా ఆనందంగా ఉంటుంది. లోపలికి వచ్చి ఏం జరుగుతుందో చూసి, ఆ తర్వాత మీ జీవితంలో దాన్ని పెట్టి, మీ జీవితం ఎలా కనిపిస్తుంది, మీరు ఎక్కడ ఉండాలనుకుంటున్నారు అనేది చూడటం. మరియు మార్టీ చెప్పింది సరిగ్గా ఉంది. మీకు తెలుసా ఆ పంది కథ? నాకు ఆ పంది కథ చాలా ఇష్టం. వాళ్లకు ముందుకు వెళ్ళొచ్చని తెలియదు. వాళ్లకు నిజంగా తెలియదు, అక్కడ ఏమీ లేదు. మిస్టర్ మోఫర్ మనందరి ముందు పెట్టేది, ఆయన ఆ గోడను కూల్చేస్తున్నారు. మీరు ముందుకు వెళ్ళొచ్చు, మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, మీ స్నేహితులను, సమాజాన్ని, ఇవన్నింటినీ ప్రభావితం చేసేలా చాలా చాలా సానుకూలంగా ముందుకు వెళ్ళొచ్చు. అందుకే నేను చూస్తే, నేను విజయాన్ని చూస్తే, మన నిజమైన విజయం అసలు విఫలమవడమే, ఎందుకంటే అది మనం చేయకూడదనుకున్న దాన్ని మనకు చూపించింది. మీరు చాలాసార్లు విఫలమైతే విజయానికి కావాల్సిన అంశాలను మీరు కూడగట్టుకుంటారు. స్పష్టంగా మిస్టర్ మోఫర్ చాలా చాలా విజయవంతమైన వ్యక్తి. మీరు గత చరిత్రను చూస్తే ఆయన నిజంగా చాలా చాలా విజయవంతంగా ఉన్నారు. విజయానికి దారితీసే దశలను ఆయన బాగా తెలుసు. అవి మీకు రావాలని ఆయన కోరుకుంటున్నారు. ఇది నిజంగా అంత సింపుల్గానే ఉంటుంది. మీరు కొనసాగుతూ ఉంటే నాకు నమ్మకం ఉంది. ఆయన వచ్చి వేరే విషయాల గురించి మాట్లాడే వరకు మనకు ఇంకా కొంత సమయం ఉంది. మీరు ముందుకు వెళ్లే మార్గాన్ని కనుగొంటారు అనుకుంటున్నాను. ఇది ఒక ఉత్సాహభరితమైన సమయం అవుతుంది, ఎందుకంటే విజయం ఇకపై మాయగా ఉండదు.
అది నిజంగా అక్కడే ఉంటుంది. గోడను తొలగించారు, మైదానం సరిచేశారు, మరోవైపు గడ్డి మరింత పచ్చగా ఉంది. అది చాలా పచ్చగా ఉంది, ఆ పందులు తెలుసుకున్నట్లే. కాబట్టి నా అభిప్రాయం ప్రకారం ఇది మంచి విషయం అని అనుకుంటున్నాను. మార్టీ, ప్రజలను ప్రోత్సహించడం చివరికి అదే. ఇది మీరు చేయాలనుకుంటున్నదని నాకు తెలుసు, డాన్ చేయాలనుకుంటున్నదని నాకు తెలుసు, రాబిన్ చేయాలనుకుంటున్నదని నాకు తెలుసు, నేను కూడా చేయాలనుకుంటున్నాను. మనం ప్రపంచవ్యాప్తంగా ఇది చేయడానికి అవకాశాలు, సాధనాలు కలుగుతాయని నమ్ముతున్నాను. అది మరింత ఉత్సాహాన్ని ఇస్తోంది. ప్రపంచంలోని ప్రతి దేశంలో, ప్రతి ఖండంలో మనం కలిసిన అన్ని ప్రజలతో, బహుశా దక్షిణ ధ్రువాన్ని మినహాయిస్తే, ఇది మరింత ఆసక్తికరంగా ఉంది. నాకు దక్షిణ ధ్రువంలో ఎవరైనా ఉన్నారా తెలియదు, కానీ మిగతా చోట్ల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వింటున్నారు. మీరు ఎందుకు వింటున్నారో అంటే, మేము ఎన్నోసార్లు విఫలమయ్యాం, కథను ఎలా చెప్పాలో తెలుసుకున్నాం. బహుశా మీరు ఇది వింటూ నేను ఎందుకు నిన్ను, మార్టీని, రాబిన్ని వింటున్నానో నాకు తెలియదు అనుకుంటున్నారేమో. కానీ నా మనసులో ఉన్నది మీతో పంచుకోవాలని అనిపించింది. కానీ అసలు విషయం ఏమిటంటే, మిస్టర్ మువాఫర్ మనకు ఇచ్చిన అవకాశం వల్ల మనం నిజంగా ప్రజలను ప్రోత్సహించగలగడం. గత ఆరున్నర సంవత్సరాల్లో నాకు ఆ అవకాశం లభించింది. మరియు మార్టీ చెప్పింది నిజమే, ఇది నిజంగా ఒక అపూర్వ ఆనందం. ఇది కేవలం మీ జీవితాన్ని మార్చడమే కాదు, ప్రజలు తాము ఎవరో, తమ వద్ద ఏముందో, తమ ప్రతిభలు ఏమిటో తెలుసుకున్నప్పుడు ఆ వెలుగు వెలుగుతుంది. ఇది నిజంగా అద్భుతంగా ఉంటుంది. అలాంటి స్థితిలో ఉండటం గొప్ప విషయం. మార్టీ, మళ్ళీ మీకే అప్పగిస్తున్నాను.
అద్భుతం. నేను కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. చాలా సార్లు సంవత్సరాల క్రితం చేశాను, మనం డబ్బుపైనే దృష్టి పెడతాం. మీకు విషయం చెబుతాను. ఒక వ్యాపారంలో మీరు ఇతరులపై దృష్టి పెట్టితే డబ్బు స్వయంగా వస్తుంది. డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటే, మీరు ఇతరులపై దృష్టి పెట్టి, మీకు అవసరమైన సాధనాలు కూడా ఉంటే, ఇతరులపై దృష్టి పెట్టడం అనేది ఒక ముఖ్యమైన అంశం. ఇవన్నీ కలిపితే అదే విజయానికి దారితీస్తుంది. దీని వలన దీర్ఘకాలంలో ఆర్థిక స్వేచ్ఛను పొందవచ్చు. దీనిలో ఎలాంటి సందేహం లేకుండా నేను నమ్ముతున్నాను. ఇప్పుడు మీరు దీన్ని రెండు విధాలుగా చేయవచ్చు. ఒకటి, మీకు సాధ్యమైనంత మందిని పట్టుకుని వారిని ఒక రోటోటిల్లర్ లాగా ముందుకు నడిపించడమే. అక్కడ ప్రజలు కేవలం ఒక సంఖ్య మాత్రమే. కానీ మీరు సంబంధాలు నిర్మించకపోతే అది నిలబడదు. నేను ఎనభై వేల డాలర్లు నెలకు సంపాదిస్తున్న వాళ్లను చూశాను. రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళు తమ ఇల్లు అమ్మేసి అపార్ట్మెంట్కి మారిపోయారు.
వాళ్ళు విడాకులు తీసుకున్నారు. అది చాలా చెడ్డగా జరిగింది, ఎందుకంటే అది ఎప్పుడు పైకి కిందకి పైకి కిందకి పైకి కిందకి సాగింది. వాళ్ళు ఎవరో దోచుకుని పోయే వ్యక్తిని అనుసరించారు. నాకు అనుమతించండి, ఒక సంవత్సరం ఆరు నెలలు దీన్ని నడిపించాలి. వీరిలో కొంతమంది మిలియన్లు సంపాదిస్తారు. తర్వాత నేను ఇంకేదైనా చేయడానికి వెళ్ళిపోతాను, దాన్ని మళ్ళీ ప్యాకేజీ చేస్తాను. ఇంకా నేను అలా చేయాలనుకోవడం లేదు. నాకు నాకు ఆ భాగం కావాలి అనిపించడం లేదు. నేను ఆ మొత్తం వ్యవహారంలో భాగం కావాలనుకోవడం లేదు. అందుకే కొంతమంది అడుగుతారు, తెలుసా, నేను ఇటీవలే ఒక మంచి వ్యక్తితో మాట్లాడాను. నేను ఆన్లైన్కి వచ్చిన వెంటనే పరిచయమైన వాడు, చాలా మంచి వ్యక్తి. నేను ఇక్కడే ఉన్నాను మిస్టర్ మోఫార్ వల్లే, మరియు నా హృదయంతో నమ్ముతున్నాను ఆయన మనందరినీ, మనలో కొంతమందికి కూడా తెలియనంతగా మన కోసం పట్టించుకుంటారు. మరియు నేను ఆయనను అడిగాను, బాబ్ జకూజీ ఆయనను అడిగారు, మీ సంగతి ఏమిటి అస్? ఈ మొత్తం వ్యవహారంలో మీ లక్ష్యం ఏమిటి ఆర్థికంగా ఇవన్నీ? ఆయన ఇలా చెప్పారు, నాకు ఎప్పుడూ నన్ను ఆ సమీకరణంలో పెట్టుకోలేదు. మీరు ఎప్పుడైనా ఎవరైనా ఇలా చెప్పినట్టు విన్నారా? ఆయన చెప్పిన దాన్ని ఒకసారి ఆలోచించండి. ఏమైనా రాబిన్ నాకు ఏదో పంపింది, ఎందుకంటే ఆమె బహిరంగంగా మాట్లాడలేరు. మనము పుట్టిన క్షణం నుండి మనం చనిపోవడం ప్రారంభిస్తాము. మన శరీరాలు సృష్టించడానికి, రూపకల్పన చేయడానికి ఇలా రూపొందించబడ్డాయి. అది చివర్లో ఉంది. ఈ రెండు ముగింపుల మధ్య మనం సమయాన్ని ఎలా గడుపుతామన్నది మన మీదే ఆధారపడి ఉంటుంది. ఆమె చెప్పింది నిజమే, మన జీవితాల్లో మార్పు తీసుకురాగల తేలికపాటి గుర్తులు ఇవే. నిజమేనని నేను నమ్ముతున్నాను. మార్పు తీసుకురావాలి, ఇది ఎలాంటి సందేహం లేకుండా నిజమే. మరియు మనలో కొంతమంది ఇది ఎప్పుడూ ఆలస్యమవదు, నేను చూడాలని అనుకోవడం లేదు.
అమెరికా సెనేటర్లు నవిడియాకి హెచ్చరిక. ద్విపక్ష నాయకులు జెన్సెన్ హువాంగ్ను ఆయన చైనా పర్యటనలో ఎగుమతి నియంత్రణలను ఉల్లంఘించే అవకాశం ఉన్న చైనా సంస్థలతో వ్యవహరించవద్దని హెచ్చరించారు. ఏ ప్రపంచ పెట్టుబడి ప్రవాహాలను పెంచింది. గత వారం పెట్టుబడిదారులు ఈక్విటీ ఫండ్లలో పది పాయింట్ రెండు బిలియన్ డాలర్లు పెట్టారు. ప్రధానంగా ఏఐ సంబంధిత షేర్లు టారిఫ్ ఆలస్యం కారణమయ్యాయి. రాయిటర్స్. గూగుల్ ఏఐ మౌలిక సదుపాయాల్లో డెబ్బై ఐదు బిలియన్ పెట్టుబడి. ఆల్ఫాబెట్ అపాక్ అధికారి. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏఐ వృద్ధికి డేటా సెంటర్ల విస్తరణ ప్రణాళిక.
మైక్రోసాఫ్ట్ ఏఐతో ఐదు వందలు మిలియన్ ఆదా చేసింది. కాల్ సెంటర్ ఖర్చులను ఏఐ వ్యవస్థలు ఐదు వందలు మిలియన్ కంటే ఎక్కువగా తగ్గించాయి. ఇది ఆరు వేలు ఉద్యోగుల తొలగింపు మరియు ఎనభై బిలియన్ డాలర్లు డేటా సెంటర్ ఖర్చుతో కూడిన విస్తృత ప్రయత్నంలో భాగం. రాయిటర్స్.
ఆ కంపెనీ ఇంకా అక్కడే ఉంది. అతను ఏమంటాడో చూద్దాం, కాస్త వేచి చూద్దాం. నేను ఎక్కడికి వెళ్ళడం లేదు, మనమేం వెళ్ళాలి, నాకు వెళ్ళే చోటు లేదు. అయితే రాబిన్ ఏమన్నాడో చూద్దాం. మనకు ప్రేమ, స్నేహం యొక్క నిజమైన అర్థంలో ఇతరులకు సహాయం చేసే సామర్థ్యం ఉంది. మన ఉదాహరణల ద్వారా మనం ఈ ప్రక్రియలో మరెంతో మందికి సహాయం చేస్తున్నామని, వారు కూడా ఇతరులకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. అవును, నేను నేను నమ్ముతున్నాను. నేను నమ్ముతున్నాను జాగ్రత్త, దయ, ప్రోత్సాహం అంటుకునే లక్షణాలు. అది నెగిటివిటీగా ఎవరినైనా కింద పడేసేలా ఉండకపోయినా ఇది కూడా అంటుకునే లక్షణమే. ఒక ఉదాహరణ ఇస్తాను. క్రిస్ జాన్సన్ కదా, అతను ఆఫ్రికాలో ఉన్న ఆ వ్యక్తికి సహాయం చేశాడు. ఒకరోజు నేను అతనితో మాట్లాడుతున్నప్పుడు అతను అన్నాడు, ఆ పిల్లలు కాగితంతో తయారు చేసిన బంతిని తన్నుకుంటూ ఆడుతున్నారు. వాళ్ళు ఆ కాగితాన్ని గట్టిగా మడిచి బంతి చేసుకున్నారు. అతను వారికి ఐదు సాకర్ బంతులు పంపించాడు, ఒక్కోటి ఐదు అమ్మాయిల కోసం, ఐదు అబ్బాయిల కోసం. వాళ్ళు చదువుకునే భవనానికి పైకప్పు వేశాడు. ఇది చేయడం మంచిదే అనిపించవచ్చు, కానీ మీరు గ్రహించాలి, ఆ పిల్లలు పెద్దయ్యాక ఎప్పటికీ దీన్ని మర్చిపోరు. అతను వాళ్లకు అలా చేసినందున వారి జీవితంలో ఒక భాగం సాధారణంగా ఇవ్వడంలో ఉంటుంది. ఇది మరోవైపు ఉంటుంది. బాంబు దాడులు, ప్రజలు చనిపోవడం, హత్యలు జరగడం, తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు ఒకరోజు పెద్దవాళ్లవుతారు. ఆ చిన్న అబ్బాయి తిరుగుబాటుదారుడవుతాడు. నేను వాళ్లను తిరిగి బుద్ధి చెబుతాను. అతనికి నిజంగా ఏం జరిగిందో తెలియకపోయినా కూడా. అదే విషాదకరమైన విషయం. ఇదే విధంగా సిద్ధాంతాలు, ఐడియాలజీలు ఏర్పడతాయి. ప్రజలు నేను ఈ గుంపును వెంబడిస్తాను, వాళ్ళను చంపేస్తాను అని చెప్పినప్పుడు మీరు అలా చేయలేరు. దాన్ని ఆపడానికి మరో మార్గాన్ని కనుగొనాలి. మీరు ప్రజలను పూర్తిగా నాశనం చేయలేరు. ఆ యువత పెరిగి వాళ్ళు తమ తల్లిదండ్రులకు ఏం జరిగిందో చూశారు. వాళ్ళు మూర్ఖులు కాదు. దానికి కారణం ఏదైనా నాకు పట్టదు. అందుకే ఇది ఎప్పుడూ పనిచేయదు. అందుకే యుద్ధాలు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు సంవత్సరాలుగా కొనసాగుతున్నాయి. కాబట్టి మనం చేయగలిగినంత వరకు మన చిన్న భాగం ద్వారా సానుకూలతను పంచుకోవాలి, ఒకరినొకరం ప్రోత్సహించాలి. ఇదే దేవుడు కోరేది.
పక్కింటి వారిని ప్రేమించు. ఇది నిజంగా కఠినమైన ఆజ్ఞ కాదు. అతను కేవలం పక్కింటి వ్యక్తి గురించి మాత్రమే మాట్లాడటం లేదు. ప్రతి ఒక్కరితో మంచిగా ఉండండి. దానికి మీకు ఏమీ ఖర్చు కాదు. మీరు ఇవ్వగలిగినప్పుడు ఇవ్వండి. ఇవ్వలేని సమయంలో ఇవ్వండి. మంచి అనుభూతినిస్తుంది. ఏమైనా నేను బోధిస్తున్నాను, ఇది ఆదివారం కూడా కాదు. నాకు అంతే అయిపోయింది. మైక్, రాబిన్, నీకు అయిపోయిందా? నువ్వు మాట్లాడేది నీకు సాధ్యమైన దానికంటే ఎక్కువగా ఉంటుంది. అవును, ఆమె ఏదో టైప్ చేస్తోంది. ఆగు.
అవును మార్టీ, నువ్వు చెప్పిన దానికి నేను చిన్నదా ఒకటి జోడించాలనుకుంటున్నాను. నిజంగా మనం చేస్తున్నదంతా ఫ్యూస్ వెలిగించడమే అందరూ. ఆ తర్వాత దాన్ని ముందుకు తీసుకెళ్లడం మీ బాధ్యత. అలాగే మిస్టర్ మఫార్తో కలిసి మీకు పరుగెత్తడానికి చాలిపడే విషయాలు అక్కడ ఉంటాయి. మీరు సంవత్సరాల పాటు పరుగెత్తగలుగుతారు. కాబట్టి మీరు ఈ విషయాల నుంచి పొందేది ఇదే అని ఆశిస్తున్నాను. చాలా త్వరలో ఫ్యూస్ వెలిగిపోతుంది, మీరు పరుగెత్తగలుగుతారు, మనందరం పరుగెత్తగలుగుతాం. మార్టీ, రాబిన్ ఏమంటోంది?
ఆమె చెప్పింది అయిపోయింది. ధన్యవాదాలు.